నమస్తే అన్న. స్విఫ్ట్ డిజైర్ వెహికల్ రెండు వేల పదిహేడు model, basic model, V D I, sorry L D I, Swift Dzire L D I రెండు వేల పదిహేడు మోడల్. ఒకసారి వెహికల్ ఫుల్ చూపెడతాను చూడండి ఒకసారి, తర్వాత డీటెయిల్స్ మొత్తం చెప్తాను. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇది. బానట్ పట్టి కానీ ఎలాంటి టైమింగ్ చైన్ కానీ టైమింగ్ చైన్ సుతా చేంజ్ కాలేదు, కంపెనీదే ఉంది original. Left pillar right pillar original ఉన్నాయండి, చూసుకోవచ్చు. చూడవచ్చు, left pillar right pillar original ఉంది. బానట్ పట్టి సుత ఒరిజినల్ ఉంది, బానట్ సుత ఒరిజినల్ ఉంది. చూసారు కదా. ఇది డ్రైవర్ సైడ్ అండి, చూసుకోవచ్చు. వెహికల్ వందకు తొంభై శాతం ఉంది, సిల్ టైర్ ఉండేది ముంగట, కంపెనీ గ్లాసెస్ చూడవచ్చు. కింద సుత ఎలాంటి రస్ట్ లేదండి. సీట్ కవర్లు వందకు ఎనభై శాతం ఉన్నాయి. నార్మల్ గేర్స్ ఇవి.
వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష యాభై వేల ఒక వంద ముప్పై ఆరు ఉందండి. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి రెండు, ఇవి తీసుకోవచ్చు, రెండు ఎయిర్ బ్యాగ్స్. పవర్ విండోస్ రెండు రెండు వర్కింగ్లో ఉన్నాయి. అండ్ రెండు వెనకాల ఎక్స్ట్రా ఫిట్ చేయించాడు. బీడింగ్స్ చూడండి, ఒరిజినల్ ఉన్నాయి, కంపెనీ పంచులు ఉన్నాయి. ముంగటాల రెండు కంపెనీ పవర్ విండోస్, వెనకాల సుత ఇచ్చాడు, కానీ ఎక్స్ట్రా ఫిట్ చేయించాడు. ఇది ఎల్డిఐ వెహికల్ కాబట్టి చూసుకోవచ్చు, కంపెనీ పంచ్ తోటే ఉన్నాయండి. వెనకాల టైర్ ఫార్టీ పర్సెంట్ ఉంది చూడవచ్చు. Swift Dzire L D I two thousand seventeen model ఇది. వెనకాల స్టెప్పిన్ వందకు సిక్స్టీ పర్సెంట్ ఉంది, ట్వంటీ పర్సెంట్ ఉంది వెనకాల టైరు. ముంగటల టైర్ వచ్చి తొంభై పర్సెంట్ ఉంది. ఏ గ్లాస్ బ్రేక్ కాలేదండి. వెనకాల ముంగటల ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. డీజిల్ వెహికల్, కంపెనీ పంచే ఉన్నాయి, ఎలాంటి డ్యామేజ్లు ఎలాంటి రీపెయింటెడ్ కానీ కాలేదండి. వెనకాల సుత చూడొచ్చు, ఎక్స్ట్రా ఫిట్ చేయించారు. ఎల్డిఐ వెహికల్ కాబట్టి దీనికి వెనకాల నార్మల్ విండోస్ వస్తాయి, ముంగటాల రెండు రెండు పవర్ విండోస్ వస్తాయి.
చూడండి, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఒకటి డ్రై స్టీరింగ్లో ఉంది, ఒకటి ఇక్కడ ఉంది. ఓకే అండి, వెహికల్ అయితే ఫుల్ చూపడడం జరిగింది. ఎలాంటి యాక్సిడెంట్కి అయితే వెహికల్ అది కాలేదు, డ్యామేజ్ కాలేదు. చిన్న చిన్న క్రాచెస్ డ్యామేజ్ అవ్వాలి అలాంటివి ఉన్నాయండి. ఏ పీస్ రిప్లేస్ కాలే, రీపెయింట్ కాలే. ఓకే అన్న, ఇది రెండు వేల పదిహేడు మోడలు స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ. దీని రిజిస్ట్రే రెండు వేల పదిహేడు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. గ్రే కలర్ అండి వెహికల్. ఓన్లీ ఇది తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష యాభై యాభై మూడు వేల చిల్లర ఉందండి. ఒక లక్ష యాభై ఒక వెయ్యి ఉందండి రీడింగ్ వచ్చేసి. ఎవరికైనా వెహికల్ కావాలంటే తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్ అయితే వెహికల్ ఉంది. ఓనర్ గారిని అయితే లైన్లోకి తీసుకొని మాట్లాడిపిస్తాను. కమిషన్ తీసుకుంటానండి, మళ్ళీ కమిషన్ బేసిక్ ఇది. ఓకే అండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వెహికల్ మొత్తం స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ రెండు వేల పదిహేడు మోడలు, రీడింగ్ వచ్చేసి ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి రీడింగ్ ఉంది. కస్టమర్ వెహికల్ మాది కాదండి, మేము కమిషన్ తీసుకుంటాం. ఆ ఇన్సూరెన్స్ అన్నది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ మీరే కట్టుకోవాలి. ఓనర్ గారు చెప్తున్నారు ఐదు లక్షల యాభై వేలు రేటు చెప్తున్నాడు, కొద్దిగా మాట్లాడచ్చు, బార్గెనింగ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే రైట్ అండి. ఎవరికైనా వెహికల్ కావాలంటే జగిత్యాల డిస్టిక్ లోకల్లోకి వచ్చి కాల్ చేయండి, వెహికల్ అన్నీ చూపెట్టడం జరుగుతుంది.